అనగనగా ఒక ఊరిలో సుశీల, తులసి అనే ఇద్దరు స్నేహితురాలు ఉండేవారు. సుశీల అప్పస్వామి అనే ఒక పెద్ద వ్యాపారస్తుడి కూతురు. తులసి కూడా అదే ఊరిలో ఉంటున్న 2 ఎకరాల పొలమున్న రామ్మూర్తి కూతురు. ఇద్దరికీ వయసు రాగానే ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. సుశీల వాళ్ళింట్లో గారాబంగా సుకుమారంగా పెరిగింది. తులసి తన తండ్రితో పాటు పొలం పనులకు వెళ్ళటం వల్ల కాయా కష్టం అలవాటు పడి ఉంటుంది. పక్క ఊరి అబ్బాయి అయిన కృష్ణ తులసిని ఒక తిరునాళ్ళలో చూసి ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి తులసి తండ్రి అయిన రామ్మూర్తిని అడగడానికి వస్తాడు.
నమస్కారం రామూర్తి గారు. నేను ఈ ఊరు తిరునాళ్ళలో మీ అమ్మాయిని చూశానండి. నాకు బాగా నచ్చింది. మీరు ఒప్పుకుంటే మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను.
ఏ మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా?
నా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారండి. నేను ఒక్కడనే నాకున్న కొంచెం పొలాన్ని సాగు చేసుకుంటూ బతుకుతున్నా.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఏంటి?
ఓ 3 ఎకరాల పొలం ఉందండి.
మరి సొంత ఇల్లు?
అది కూడా ఉందండి.
సరే మరి నేను మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి కబురు పంపిస్తాను.
అలాగేనండి.
ఈ అబ్బాయి గురించి వీళ్ళ ఊర్లో మంచి చెడ్డ వాకబు చేయాలి.
కొన్ని రోజుల తర్వాత,
అమ్మాయి తులసి, మొన్న మన ఇంటికి కృష్ణ అని ఒక అబ్బాయి వచ్చాడు కదా, అతని మీద నీ అభిప్రాయం ఏంటే?
నాకేం తెలుసు నాన్న, చూడ్డానికి బాగున్నాడు, మాట పద్ధతిగా గౌరవంగా ఉంది, అంతకంటే నాకేం తెలుస్తుంది చూడగానే.
ఆ అబ్బాయి గురించి వాళ్ళ ఊర్లో తెలిసిన వాళ్ళ ద్వారా వాకప్ చేశాను. ఆ అబ్బాయి మంచివాడే, కానీ ముందు వెనక ఎవరు లేరే. కుటుంబం కూడా మంచిది. పెద్దలు ఇచ్చిన పొలాన్ని ఒక ఎకరం పెంచాడే కానీ తగ్గించలేదు. అతన్ని నువ్వు చేసుకుంటే సుఖపడతావేమో అనిపిస్తుంది.
అన్నీ తెలిసినవారు, మీకిష్టమైతే నాకు ఇష్టమే.
సరే, కృష్ణ ఊరికి వెళ్ళి ఈ సంబంధం ఖాయం చేసుకుని వస్తాను.
ఈ విషయం ముందు సుశీలకు చెప్పాలి, తాను ఎంతో సంతోషిస్తుంది. సుశీల, సుశీల! ఆ తులసి, ఏంటే మంచి హుషారుగా ఉన్నావు? మరేమో నాకు పెళ్లి కుదిరిందే. పక్కూరిలో కృష్ణ అనే అబ్బాయి మొన్న తిరునాళ్ళలో నన్ను చూశాడంట. పెళ్లి చేసుకుంటానని ఇంటికొచ్చి నాన్నగారిని అడిగాడు. అతని గురించి వివరాలు తెలుసుకుని నాన్నగారు మాట్లాడడానికి వెళ్ళారే.
అవునా, ఎంత మంచి విషయం చెప్పావు. నీకు కూడా నేను ఒక విషయం చెప్పాలి. ఏంటి సుశీ? నాకు కూడా పక్కూరిలో సుబ్బిశెట్టితో పెళ్లి నిశ్చయమైంది. ఆహా, ఇద్దరికీ ఒకేసారి ఒకే ఊరి సంబంధాలు వచ్చాయి. పెళ్ళిళ్ళు అయ్యాక కూడా మనం ఎప్పటిలాగే కలిసి ఉండొచ్చు. అవునే, ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయి అత్తవారిళ్ళకి కాపురానికి వెళ్ళిపోతారు. కొన్ని రోజులకి, ఏంటండి మీరు అస్సలు నాతో సమయం గడపటం లేదు. పని పని అని ఎప్పుడూ దుకాణంలోనే గడుపుతున్నారు.
సుశీల, మాది ఉమ్మడి కుటుంబం, అందరం కలిసి పనిచేయాలి.
సర్లేండి, భోజనానికి ఎప్పుడు వస్తారు?
భోజనానికా? భోజనానికి నేను రాను, దుకాణానికి పంపించే.
సుశీల ఇంట్లో ఆడవాళ్ళు పూజలకు పేరంటాలకు గుడికి తప్ప బయటకు వచ్చేవారు కాదు. సుబ్బిశెట్టి సుశీలతో గడిపే సమయం చాలా తక్కువ. మరొక పక్క కృష్ణ ఉదయం పూట పొలం పనులు చూసుకుని మధ్యాహ్నం ఇంటికి చేరుకుని తులసితో కలిసి భోజనం చేస్తూ సరదాగా కబుర్లు చెప్తూ ఉండేవాడు. అంతేకాకుండా సాయంత్రం పూట తులసిని తీసుకుని పొలం గట్ల మీద కూర్చుని ఎక్కువ సమయం తులసితోనే గడుపుతూ ఉండేవాడు.
సుశీల, మా ఊరి ఆచారం ప్రకారం వసంత పౌర్ణమి రోజు భార్యను సంతోషపెట్టడానికి భర్త ఏదైనా చెయ్యాలి. అందుకోసమే ఇదిగో నీకోసం పచ్చలహారం తీసుకొచ్చాను.
అబ్బా, ఈ హారం చాలా బాగుందండి. నా కోసం చేయించారా? చాలా సంతోషంగా ఉందండి.
ఇదిగో తులసి, ఇవాళ వసంత పౌర్ణమి. నిన్నొక రహస్య ప్రదేశానికి తీసుకెళ్ళాలి, పద.
ఏంటో అది చూపించండి.
అది ఇక్కడిచ్చేది కాదులే, పద, నిన్ను ఒక చోటకి తీసుకెళ్తా.
ఎక్కడికండి?
తినబోతూ రుచెందుకే, పద.
ఏంటో ఎప్పుడూ మీరు ఏదో ప్రణాళిక వేస్తూనే ఉంటారు.
మరే నాతో అలాగే ఉంటుంది. ఇవాళ నేను తీసుకెళ్ళబోయే చోటు చూస్తే ఎగిరి గంతేస్తావు.
అవునా, సరే పదండి అనుకుంటూ ఊరవతల ఉన్న కొండ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి అడవి మార్గం గుండా తులసిని ఒక ప్రాంతానికి తీసుకుని వెళ్తాడు. ఎదురుగా బ్రహ్మకమలాల తోట, నిండు చంద్రుడు చాలా దగ్గరగా కనిపిస్తాడు. ఆకాశం నిండా చుక్కలు మిరుమిట్లు గొలుపుతూ చాలా ఆహ్లాదంగా ఉంటుంది. స్వయంగా నేయించి తెచ్చిన చీరను కానుగ్గా ఇచ్చి తులసి మొహంలో వెలుగు కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. నన్ను సంతోషపెట్టడం కోసం ఇంత చేశారా? నిజంగానే నేను చాలా అదృష్టవంతురాల్ని.
నువ్వు సంతోషంగా ఉన్నావు కదా.
చాలా చాలా సంతోషమండి. అలా ఆ రాత్రి వారెంతో ఆనందంగా గడిపి మర్నాడు ఉదయం ఊరికి చేరుకుంటారు.
వచ్చిన వెంటనే తులసి సుశీలకు తాను ఎక్కడికి వెళ్ళిందో చెప్పడానికి సుశీల దగ్గరికి వెళ్తుంది. తులసి, ఏమైపోయావే? నిన్నంతా ఊర్లో కనబడలేదు. నిన్న మా ఆయన నన్ను తామరకొండ దగ్గరికి తీసుకెళ్లారు. వెళ్ళే దారి ఎంత బాగుందో తెలుసా? దారంతా తెల్లటి బ్రహ్మకమలాలు, కొండపైన బోలెడు పూల తోట, ఆ సువాసన ఎదురుగా నిండు చంద్రుడు. నిన్న నేను నా జీవితంలో మర్చిపోలేని గొప్ప అనుభవం. అవునా? నువ్వు చెప్తుంటే నాకు కూడా చూడాలనుంది తెలుసా? చూసి తీరాల్సిందే అనుకో. ఇంతకీ మీ ఆయన ఏం కానుకిచ్చాడో? ఏదో గొప్పదే ఇచ్చుంటాడులే. నేను చూడని గొప్ప నగలా ఇవి? ఇగో ఇవన్నీ ఇప్పుడే సర్దుదామని బయటికి తీశాను. అక్కడున్నవన్నీ ఖరీదైన నగలే. వాటన్నిటిలోనూ సుశీలకిచ్చిన పచ్చలహారం ప్రత్యేకంగా మెరిసిపోతూ ఉంటుంది. సుశీల తులసికి చూపించి, ఇది మా ఆయన నాకు కానుగ్గా ఇచ్చాడే, ఎలా ఉంది? ఇది చాలా బాగుంది. నేను ఇంత విలువైన నగ ఎప్పుడూ చూడలేదు. నేను మా పుట్టింట్లో ఇంతకంటే ఖరీదైన గొప్ప నగలు చూశాను. నువ్వు చూసుండొచ్చు. నీ అదృష్టమే అదృష్టం. మీ ఆయన ఇచ్చిన మొదటి కానుక నీకు ఇది ఎంతో విలువైనది. అవుననుకో, కానీ నువ్వు పొందిన అనుభూతి నేను ఎప్పుడూ పొందలేదే. సరే మరి, నేను ఇంటికి బయలుదేరతాను. ఏం అంత తొందర? ఇంకాసేపు కూర్చోవచ్చుగా. లేదు లేదు, మా ఆయన భోజనానికి ఇంటికొచ్చే సమయం అయ్యింది. నేను లేకపోతే ఆయన అస్సలు తినరు. ఇద్దరూ కలిసి తినాలి, ఒంటరిగా తినలేరు. అందుకనే వెళ్తున్నా. ఆహా, ఎంత అదృష్టం! నా భర్తతో కలిసి నేను భోజనం చేసిన రోజే లేదు. తులసి, సాయంత్రం రాజుగారింట్లో పేరంటానికి వస్తున్నావా? అవును సుసి, గుర్తుంది. సరే, నేను మీ ఇంటికి వస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం. సరే. ఆ రోజు సాయంత్రం సుశీలకి తన భర్త ఇచ్చిన పచ్చలహారం ధరించి తులసి సుశీల ఇద్దరూ సరదాగా తయారయ్యి పేరంటానికి వెళ్తారు. పేరంటంలో ఆడవాళ్ళు,
అబ్బా, సుబ్బుశెట్టి పెళ్ళాం మెడలో ఆ పచ్చలహారం చూడు, ఎంతలా మెరిసిపోతుందో.
అవునే, ఎంత డబ్బున్నా కానీ సుశీల మొహంలో కళ ఉండదు. కానీ తులసిని చూడు, ఎప్పుడు ఎంత కలకల్లాడుతూ సంతోషంగా ఉంటుంది.
కలకల్లాడుతూ సంతోషంగా ఉంటే సరిపోతుందా? పెద్దింటి పేరంటానికి వచ్చేటప్పుడు అరువు తీసుకునన్నా ఒక నగ నట్ర మెడలో వేసుకురావాలి. చూడు, అందరిలోనూ తానే వేరుగా ఉంది.
వేరుగా ఉంటే ఏం, ఆడవాళ్ళకి కావాల్సింది మొగుడు శ్రద్ధగా చూసుకోవటం. కృష్ణ తులసిని ఎంత బాగా చూసుకుంటాడో. ఆ మాటకొస్తే వాడి ప్రేమ ముందు ఊర్లో మగాళ్ళందరూ దిగదుడిపే. ఈ అమ్మలక్కల మాట విన్న తులసి సుశీల నొచ్చుకుని ఇంటికెళ్ళి ముభావంగా ఉంటారు.
సుశీల, ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదులే.
ఏం సుశీల, ఎందుకు ఏడుస్తున్నావు? ఆడాళ్ళ ఏడుపు ఇంటికి మంచిది కాదు.
నాకు ఏడుపు తప్ప ఏం మిగిలింది? ఓ అచ్చటా లేదు ముచ్చటా లేదు. ఊర్లో ఆడవాళ్ళందరూ నా మొహంలో కల లేదంటున్నారు.
సరే, అది ఏ దుకాణంలో దొరుకుతుందో తెలుసుకుని కొనుక్కొస్తాలే. ఏడుపాపి ఇవాళకి పడుకో.
అయ్యో నా రాత, వస్తువుకి అనుభూతికి తేడా తెలియని మొగుడినిచ్చావయ్యా నాకు.
నాకు అవేం తెలీదే. ఇప్పుడు నువ్వు ఏడుపు ఆపాలంటే ఏం చేయాలో చెప్పు.
నన్ను ఆ కొండ మీదకి తీసుకెళ్ళి వచ్చే పౌర్ణమికి ఆ నిండు చంద్రుణ్ణి నాకు చూపెట్టాలి.
ఏంటి, నీకేమన్నా పిచ్చా? చంద్రుడు మన ఇంటి దగ్గర నుంచి కూడా కనిపిస్తాడు. అక్కడికే వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
అది కాదు, కొండ మించి చాలా పెద్దగా అందంగా కనబడతాడంట.
నేను పుట్టి పెరిగాక పెళ్లి చూపులకి మీ ఊరు వచ్చా. ఎప్పుడో ఒకసారి తిరుపతి కొండకు వెళ్ళా. అంతకు మించి ఊరు దాటింది లేదు. నాకు ఆ దుకాణం ఇల్లు తప్ప మరొకటి తెలీదు. నువ్వేమో కొండకు తీసుకెళ్ళమంటున్నావు, నేను ఎట్టా తీసుకెళ్ళేది?
చచ్చ, ఏమీ తెలియదు మీకు. మీకంటే ఆ కృష్ణ 100 రెట్లు నయం. తులసిని ఎంత ప్రేమిస్తాడో. ఆ మాట వినగానే సుబ్బిశెట్టికి వేరే వాళ్లతో పోల్చేసరికి అహం దెబ్బతిని,
సరే తీసుకెళ్తాలే. వచ్చే పౌర్ణమికి నువ్వు సిద్ధంగా ఉండు. అప్పటి వరకు నీకు నాకు మాటలే.
ఇప్పుడేదో తెగ మాట్లాడుతున్నట్టు అన్నం పెట్టు, బట్టలు తీయి, స్నానానికి సిద్ధం చెయ్యి, ఇది తీసుకో అది తీసుకో తప్ప వేరే ఏమన్నా మాటలున్నాయా మన మధ్య? వచ్చారా?
వచ్చాను. ఏంటి, నా కోసం ఎదురు చూస్తున్నావా?
ఎదురు చూసే పని లేకుండా సమయానికి ఇంటికి వచ్చేస్తారు. పనా పాట?
ఏంటో అమ్మగారు ఎందుకో కోపంగా ఉన్నట్టున్నారు.
ఈవేళ రాజుగారింట్లో పేరంటానికి వెళ్ళాను. అక్కడ అందరిలోనూ నేనే వేరుగా ఉన్నాను.
అవును, నువ్వు ఖచ్చితంగా వేరుగానే ఉంటావు. ఎందుకంటే నీ అంత అందగత్తెలు మా ఊర్లో ఎవరూ లేరు.
ఈ గాలి మాటలకు లోటేం లేదు. అందరూ ఒంటి నిండా నగలు దిగేసుకొచ్చారు. నేను ఒక్కదాన్నే బోసిమెడతో వెళ్ళాను.
పెళ్లిలో పెట్టిన తులం తాలిబొట్టు, నల్లపూసలు ఇవన్నీ ఉండగా నీది బోసిమేడలా అవుతుంది.
ఇవన్నీ అందరికీ ఉండేవేగా. నాకంటూ ప్రత్యేకమైన నగా నట్ర ఏమీ లేవు.
అయితే ఇప్పుడు ఏమంటావు?
మీరేం చేస్తారో తెలీదు. వచ్చే పౌర్ణమి నాటికి నాకు మంచి నగ తెచ్చిపెట్టాలి.
ఎందుకే అలా వేరే వాళ్ళతో పోల్చుకుని నీ మనశ్శాంతి పాడు చేసుకుంటావు?
మనశ్శాంతితో పాటు నాకు పరువు కూడా కావాలి. పెళ్ళాం పరువు మొగుడు కొన్న నగల్లో ఉంటుంది.
ఇంకా నయం, పరువు అనేది నగల్లో ఉండదే పిచ్చిమొహం, చేసే మంచి పనుల్లో ఉంటుంది.
ఈ కబుర్లేవి నాకు చెప్పకండి. పేరంటంలో అందరి ముందు నేను తలెత్తుకోలేకపోయాను. నాకు ఎలాగైనా మంచి నగ చేయించాలంతే.
ఇదిగో నేను పొలానికి పోతున్నా, సాయంకాలం అన్నానికి రాను, నువ్వు తినేసేయ్.
అదేంటి?
నీకు నగలు అవి చేయించాలంటే ఆ మాత్రం కష్టపడాలి. నీతో కబుర్లు చెప్తే కూర్చుంటే డబ్బులు ఎలా వస్తాయి?
ఆ మాటకి తులసికి చాలా ఆనందం కలుగుతుంది. అప్పటి నుండి కృష్ణ రాత్రి ఎప్పుడో ఇంటికొచ్చేవాడు. తులసికి మొదట్లో బాగానే ఉన్నా తర్వాత కృష్ణను తలుచుకోవడం ఎక్కువ అవుతుంది. ఇదివరకు మా ఆయన నాతో ఎంత బాగుండేవాడో, ఎప్పుడూ నాతో కబుర్లు చెప్తూ సంతోషంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు కనీసం ఒక మాట మంతి లేదు, ఒక నవ్వు లేదు. నా కోసం పూలు కూడా తేవటం లేదు. ఒంటరితనం నన్ను హింసిస్తోంది. సుశీల పౌర్ణమి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పౌర్ణమి రానే వచ్చింది.
సుశీల, పద కొండ దగ్గరికి వెళ్దాం.
సుశీల ఆనందానికి అవధులు లేవు. ఇక ప్రయాణం మొదలు పెడుతుంది. కొండ దగ్గర దాకా ఎలాగో గుర్రబండి మీద వచ్చేస్తారు.
ఇదిగో ఇప్పుడు రాత్రి అయ్యేలోపు అదిగో ఆ కొండ ఎక్కాలి.
ఏంటి అంత ఎత్తు కొండ?
నువ్వే కదా కొండ ఎక్కాలి, చంద్రుని చూడాలి అన్నావు.
అవును కదా, కానీ ఇప్పుడు ఈ కొండను చూస్తుంటే భయం వేస్తుంది
నాకేమో నడుము నొప్పి, నువ్వేమో సుకుమారం, ఎలా ఎక్కుతామో ఏమో. నీ కోరిక నా చావుకొచ్చేలా ఉంది
అని రొప్పుతూ కొండ నెమ్మదిగా ఎక్కుతూ ఉంటారు. అమ్మో, నా వల్ల కావటం లేదు, నేను ఎక్కలేను.
అదేం కుదరదు, చంద్రుని చూసి ఇంటికి వెళ్ళాల్సిందే.
తులసి ఈ అరుపుల గురించి నాకేం చెప్పలేదండి.
ఆ పిల్ల పిట్టిగడి ప్రేమలో ఉంది, ఇంక ఇలాంటి కోతలు అరుపులు వాళ్ళకేం వినపడతాయి.
మరి మనం?
ఇదిగో ఈ కొండ ఎలా ఎక్కాలా అనే తాపత్రయంలో ఉన్నాం.
నీకు నా మీద ప్రేమ లేదా?
ఓసి పిచ్చి మొహమా, అందరూ ప్రేమను ఒకే రకంగా చూపించరే. నేను నీ మీద ప్రేమ లేకుండానే అంత విలువైన పచ్చలహారం తెచ్చిచ్చానంటావా?
మీకు ఉలుకు పలుకు ఉండదు, నాతో అవసరానికి మాత్రమే మాట్లాడతారు. నాపై ప్రేమ ఉందని నేను ఎలా అనుకోవాలి?
నేను వ్యాపారస్తుడినే, ఎంత అవసరమో అంతే మాట్లాడడం నాకు అలవాటు. ఇదిగో ఇప్పుడు నీ కోసం కొత్తగా మాట్లాడడం కూడా నేర్చుకుంటాలే. అంతేగాని ఇంకెప్పుడు ఇలాంటి కొండలు ఎక్కే పని మాత్రం పెట్టకే బాబు. నీతో పాటు నేను భయపడి చేస్తున్నా, ఏ పురుగో పుట్రో కుట్టి చంపుతాయేమని భయం.
పోనీ తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
ఇంకెందుకు, ఎలాగో సగం పైదాకా వచ్చేసాం కదా, ఈ కాస్త ఎక్కేసి ఆ చిత్రం ఏదో కూడా చూసిపోదాం.
చివరికి ఎలాగో కొండపైకి చేరుకుని చంద్రోదయం చేసుకున్నారు.
ఏం సుశీల, నీ కోరిక తీరిందా?
ఆ చంద్రుడి కంటే మీరే అందంగా ఉన్నారు.
ఈ మొహాన్ని నువ్వు ఇంటి దగ్గరే చూడొచ్చు కదే, నన్ను ఎందుకు ఎంత దూరం తీసుకొచ్చావు?
ఆ మాటకి సుశీలకి చాలా నవ్వొచ్చి సుబ్బిశెట్టి మీద అంతులేని ప్రేమ పుడుతుంది. ఇటుపక్క పౌర్ణమి రోజు కృష్ణ తులసి కోసం ఒక బంగారు గొలుసులో చిన్న పచ్చని పొదిగిన గొలుసుని తీసుకొచ్చి తులసికిచ్చాడు.
నేను ఈ 15 రోజులు కష్టపడి ఇదిగో ఈ నగ మాత్రమే చేయించగలిగానే. ఇంకా కొన్ని రోజులు కష్టపడితే కొంచెం పెద్ద నగ వచ్చేదేమో.
ఎన్నో రోజుల తర్వాత చూస్తున్న మీ మొహమే నాకు చాలా గొప్పగా అనిపిస్తోంది. వద్దు వద్దు, నాకు ఏ నగలు వద్దు. మీతో గడిపే ఆ సమయం నాకు నగల కంటే ఎంతో విలువైంది. మీరు నా మీద చూపించే ప్రేమ అర్థం చేసుకోకుండా పిచ్చిదానిలా నగల వెంట పడ్డాను. నన్ను క్షమించండి. మీరు నాకు సమయం ఇవ్వకుండా ఇంత కష్టపడి తెచ్చిన ఈ గొలుసు నాకు ఆనందాన్ని ఇవ్వటం లేదు.
పోన్లే, ఇప్పటికైనా నా ప్రేమను అర్థం చేసుకున్నావు, అదే చాలు.
ఆ విధంగా ఆ రెండు జంటలు తమకు లభించిన అదృష్టాన్ని తెలుసుకుని తృప్తి చెంది పక్కవారితో పోల్చుకోకుండా, చెడు మాటలు పట్టించుకోకుండా ఆనందంగా తమ జీవితాన్ని గడపసాగారు.